పనుకుంటే మంచం, కూర్చుంటే సోఫా. హాయ్ అండి, కొత్తగా సోఫా వచ్చింది, ఎలా ఉంది? ఇదేందా ఈడు పనుకోని సోఫా అంటున్నాడు అనుకుంటున్నారా? సో పనుకుంటే మంచం, కూర్చుంటే సోఫా. సో చూసారా ఎలా ఉంది? అమ్మా, welcome to Surendra mobiles. సోఫా కమ్ బెడ్ మంచి ప్రీమియం క్వాలిటీలో, ప్రీమియం డిజైన్లో. నిద్రపోనీకైతే ఒక ఇద్దరికి మాత్రమే. దీన్ని బెడ్ చేసేస్తా, హ్యాపీగా నిద్రపోవచ్చు. చాలా స్మూత్గా ఉంది. సో ఇలాంటి సోఫా కమ్ బెడ్లు కావాలనుకుంటే మన దగ్గర అవైలబుల్లో ఉంది అండ్ స్టాక్ కూడా ఉంది. సురేంద్ర మొబైల్స్ అండ్ ఎలక్ట్రానిక్స్, నంద్యాల జిల్లా, ఆళ్ళగడ్డ. దీని ప్రైస్ విషయానికి వస్తే మార్కెట్లో ఎక్కడ ఎవ్వరు ఇయ్యలేని ప్రైస్ అండ్ ఆఫర్స్ మీ సొంతం. Thank you.